ఎన్నిసార్లు అడిగినా ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వడం లేదు. కానీ చాలా ఆశ్చర్యంగా ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వలేదు, కానీ ఎవరో ఒక సంస్థ ఆ ప్రాజెక్ట్ ఆధారంగా ఒక పుస్తకాన్ని తీసుకొచ్చిండ్రు, ఫీజిబిలిటీ రిపోర్ట్ అని. ఈ పుస్తకం అసలు ప్రభుత్వం నుంచి ఎట్లా లీక్ అయింది, ఎవరిచ్చారు, అసలు వాళ్ళ విశ్వసనీయత ఏంది, ఎవరు వాళ్ళు అసలు చాలా రాశారు, ఎన్ని ఇళ్ళు పోతాయి, ఎంత వైడు, ఎంత అంటే ప్రభుత్వం చాలా సీక్రెట్గా, ప్రభుత్వంలో అధికారులు లేక రాజకీయ నాయకులు రహస్యంగా ఒప్పందాలు బయట సంస్థలతో ఉన్నాయి వాళ్ళకి, మాకు తెలియదు. ఏడీబీ వాళ్ళు లీక్ చేస్తాడా, ఏడీబీకి లోన్కి అప్లై చేసినాక చెప్తున్నారు, మాకు తెలియదు. ఎంత మేము చూస్తున్నాం, పత్రికల్లో వచ్చింది 41,000 కోట్లు అని వచ్చేసింది, మొదలవుతుంది అని రకరకాల స్టేక్ హోల్డర్స్, ఏజెంట్, మేము ఏజెంట్లనే వాడుతున్నాం, స్టేక్ హోల్డర్స్ ఏం కాదు, ఏజెంట్లే, లాభాల కోసం పనిచేసే ఏజెంట్ చాలా ఉంటారు సమాజంలో. అట్లా అంటే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాం మేము, అంటే యాక్టివిస్టులుగా మేము కన్ఫ్యూజన్లో ఉన్నాం. ప్రజలు మమ్మల్ని చాలా ప్రశ్నలు వేస్తున్నారు, అసలు మూసీ ప్రాజెక్ట్ ఏంది? అందరూ బేసిక్గా అంటే మాతో పాటుగా అందరూ అడిగేది ఏంటంటే ఇది అవసరమే, ఏది అవసరం? మూసీ నీరు బాగా కాలుష్యం అయిపోయింది, నీటిని శుభ్రం చేయడం అవసరమే, పారే నీటిని శుభ్రం చేయడం, దానికి సంబంధించి మాకు చెప్పండి. ఇది కింది గ్రామస్తులు కూడా వచ్చారు, వాళ్ళు మాట్లాడతారు. ఇది పునర్జీవనమా లేక ఇది క్లీన్ చేయడమా లేక అందంగా చేయడమా అవన్నీ మాకు అనవసరం, కానీ మాకు మంచి నీళ్ళు కావాలా, ఈ నీటిని శుభ్రపరచాలా. ఆ విషయంలో మాకు కానీ కింద రైతులు, మేము చాలాసార్లు తిరిగాం, కింద దాదాపు 60-70 గ్రామాలు, 40 చెరువులోకి నీళ్ళు పోతాయి. వాళ్ళకేం అభ్యంతరం లేదు, మాకు కావాలంటుండ్రు. వాళ్ళు ఏమంటున్నారు, మాతో కూడా మాట్లాడారు. కాబట్టి అన్ని అంశాలు ప్రెస్ మీట్లో చెప్తాం.